అందరికీ నమస్తే అండి. krishnastamiకి సంబంధించి అందరికీ డౌట్ వస్తుంది కదా, 26 27 కృష్ణుణ్ణి ఏ రోజు పూజించుకోవాలని చాలామంది కన్ఫ్యూజ్ అవుతున్నారు. అష్టమి తిథి, రోహిణి నక్షత్రం ఈ రెండు కలిసి ఉన్న రోజు మనం krishnastami పండుగ జరుపుకుంటాం కదా. కానీ ఈసారి రెండు కూడా అటు ఇటుగా వచ్చాయండి. సో అందుకనే చాలా కన్ఫ్యూజ్ అవుతున్నారు. మామూలుగా మనకి ఇప్పటికే చాలామంది ప్రకటిస్తున్నారు. అలాగే మన గవర్నమెంట్ హాలిడే కూడా 26నే ఇచ్చింది. అంటే మనం krishnastami పండుగ 26 సోమవారం జరుపుకోవాలి. అది పగలు పూజా మందిరంలో కృష్ణుడిని ఆరాధించుకునే వాళ్ళైతే. కొంతమంది కృష్ణుడు అర్ధరాత్రి సమయంలో పుట్టాడు కదండి, 12 గంటల సమయంలో, ఆ టైంలో పూజ చేసే వాళ్ళైతే సోమవారం నైట్ అంటే నెక్స్ట్ డే మంగళవారం అనగా సోమవారం అర్ధరాత్రి 12 గంటలకి నైట్ టైం పూజ చేసుకునే వాళ్ళు ఆ టైంలో కృష్ణుడిని ఆరాధించవచ్చు. మనకి శ్రీ మహావిష్ణువు యొక్క దశావతారాల్లో ఒక అవతారం శ్రీకృష్ణుడు అవతారం అండి. విష్ణుమూర్తి యొక్క అవతారాల్లో ముఖ్యంగా కృష్ణావతారం, రామావతారం ఈ రెండు కూడా ఇష్టపడని వాళ్ళు ఎవరుంటారు చెప్పండి. అందులో ముఖ్యంగా శ్రీకృష్ణుడు. ఆయన పేరు తలిచినా ఆయన రూపాన్ని అలా చూస్తున్న మనసుకి ఎంతో ఆనందంగా ఉంటుంది కదా. ఈ krishnastamiకి శ్రీకృష్ణుడికి పూజ ఏ విధంగా చేసుకోవాలి, అలాగే ఈ రోజుల్లో పిల్లలు పుట్టడం చాలా లేట్ అవుతుందని చాలామంది బాధపడుతున్నారు కదండి. సో ఎవరైతే సంతానం కోసం ఎదురు చూస్తున్నారో అలాంటి వాళ్ళు ఈ krishnastami తప్పకుండా కృష్ణుడిని ఆరాధించుకోవాలి. అది ఎలా చేసుకోవాలి, కృష్ణుడి అనుగ్రహం ఎలా పొందాలో ఈ వీడియోలో చెప్తాను. krishnastami పూజకి ముందుగా మనం సిద్ధంగా ఉంచుకోవాల్సింది వెన్న. ఆ కృష్ణుడికి మనం ఎన్ని పంచభక్ష పరమాన్నాలు పెట్టినా సరే ఆ వెన్ననే చాలా ఇష్టంగా తింటాడు. అది మనందరికీ తెలుసు కదా. ఆ రోజు తప్పకుండా వెన్నని స్వామికి నైవేద్యంగా పెట్టాలి. అది మీరు ఇంట్లో పాలమీగడ ద్వారా చేసుకోవచ్చు, లేదంటే బయట అయినా కొనుక్కొచ్చి పెట్టండి. ఫ్రెష్గా తీసిన వెన్నని దానిపైన కొద్దిగా పంచదార వేసి నైవేద్యానికి సిద్ధంగా ఉంచుకోవాలి. అలాగే శ్రీకృష్ణుడికి ఎంతో ఇష్టమైన బంతిపూలు, మిగతా పువ్వులన్నీ కూడా పూజకి ఉపయోగిస్తాం కానీ బంతిపూలు ఎక్కువగా మనం పూజకి ఉపయోగించం కదా. కానీ కృష్ణ పరమాత్ముడికి బంతిపూలు అంటే ఇష్టం అంట అండి. ఆ రోజు తప్పకుండా బంతిపూలతోనే స్వామిని పూజించాలి. అలాగే పూజ చేసుకోవడానికి శ్రీకృష్ణుడి ఫోటో కానీ విగ్రహం కానీ మన ఇంట్లో ఉండాలి కదండి. చాలామంది ఇంట్లో కృష్ణుడి విగ్రహాలు ఉంటూ ఉంటాయి. అంటే ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ కావచ్చు, లేదా ఇత్తడి విగ్రహం కావచ్చు, వెండి విగ్రహం కావచ్చు, ఏదైనా సరే ఆ krishnastami రోజు మనం పూజ చేసుకోవచ్చు.
ఒకవేళ కృష్ణుడికి సంబంధించిన విగ్రహాలు ఏవీ లేవు అనుకుంటే మీ ఇంట్లో ఉన్న విష్ణుమూర్తికో లేదా వెంకటేశ్వర స్వామికో ఆయన్నే శ్రీకృష్ణుడిగా భావించి పూజ చేసుకోవచ్చు. మీ దగ్గర గోమాత విగ్రహం ఉన్నట్లయితే అది కూడా పూజలో పెట్టుకోవచ్చు. అలాగే కనీసం ఒక్క తులసి దళమైన శ్రీకృష్ణుడికి ఆ రోజు సమర్పించాలి. పూజకి అన్నీ సిద్ధంగా ఉంచుకొని మీ దగ్గర విగ్రహం ఉన్నట్లయితే విగ్రహానికి షోడశోపచారాలతో పూజ చేస్తూ ఆ విగ్రహానికి అభిషేకం కూడా చేసుకోండి. పంచామృతంతో చేయలేకపోయినా కనీసం మంచి నీటిలో తులసి దళం వేసి ఆ నీటితో అభిషేకం చేస్తే చాలా మంచిది. ఒకవేళ మీ దగ్గర శ్రీకృష్ణుడి విగ్రహం లేదనుకోండి, అప్పుడు చిన్న పసుపుతో గౌరీదేవిని చేసి ఆ గౌరీదేవిలోకి శ్రీకృష్ణుని ఆవాహన చేసుకొని ఆ పసుపు ముద్దకి పూజ చేసుకోవచ్చు. లేదా కొంతమంది శ్రీకృష్ణుడి విగ్రహాలు షోకేస్లో పెట్టుకుంటారు కదండి, ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ కానీ, పింగాణి కానీ, లేదా మార్బుల్ కానీ, ఇలాంటి వాటిని కూడా ఆ రోజు శుభ్రంగా కడిగి స్వామికి కొద్దిగా గంధం కుంకుమ బొట్టు పెట్టి మనం పూజా మందిరంలో పెట్టుకొని krishnastami రోజు పూజించుకోవచ్చు. మీరు ఫోటోని కానీ, విగ్రహాన్ని కానీ, లేదా పసుపు గౌరమ్మని కానీ దేనిని పూజించాలనుకున్నా షోడశ ఉపచారాలతో పూజించాలి. పూజ మొదలు పెట్టేటప్పుడు దీపాన్ని వెలిగించి ఆచమనం చేసుకుని సంకల్పం చెప్పుకున్నాక ఈ 16 ఉపచారాలు శ్రీకృష్ణుడికి సమర్పించాలి. ఇప్పుడు నేను చాలా సింపుల్గా ఒక 16 ఉపచారాలు చెప్తానండి. వాటిని మీరు శ్రీకృష్ణుడికి సమర్పించి పూజ చేసుకోవచ్చు. ధ్యానం, ఆవాహనం, ఆసనం, పాద్యం, అర్ఘ్యం, ఆచమనీయం, వస్త్రం, యజ్ఞోపవీతం, గంధం, పుష్పం, ఆభరణం, ధూపం, దీపం, నైవేద్యం, మంగళహారతి, మంత్రపుష్పం, ఆత్మప్రదక్షిణ. వీటిలో మీరు సమర్పించడానికి ఏదైనా లేకపోతే పుష్పాలను సమర్పించవచ్చు. అలాగే ఆ రోజు శ్రీకృష్ణుడి అష్టోత్తరం చదువుకోవాలండి. కృష్ణుడి అష్టోత్తరం తెలియకపోతే విష్ణుమూర్తి అష్టోత్తరమైనా చదువుకోవచ్చు. కొన్ని తులసి దళాలు లేదా తులసి మాల తెచ్చుకొని దానిని చిన్న చిన్న దళాలుగా కట్ చేసుకొని ఆ దళాలతో ఒక్కొక్క నామాన్ని చదువుతూ 108 నామాలతో కృష్ణుడికి అష్టోత్తరం చేసుకోవాలి. అలాగే ఇంకా ఏమైనా కృష్ణుడి స్తోత్రాలు కూడా చదువుకోవచ్చండి. నైవేద్యంగా మీరు ఏదైనా వండిన నైవేద్యం పెట్టినా వెన్న మాత్రం తప్పకుండా పెట్టాలి. ఆ వెన్నని కొద్దిగా పైన పంచదార వేసి నైవేద్యంగా చూపించాలి. పిల్లలు కలగడం లేట్ అవుతుందని ఎవరైనా బాధపడుతున్నట్లయితే కృష్ణుడికి ప్రతిరోజు ఉదయం కానీ సాయంత్రం కానీ మీకు ఎప్పుడు వీలైతే అప్పుడు, లేదా 2 పూట్ల కానీ ఒక చిన్న గిన్నెలో కృష్ణుడి ముందు కొద్దిగా వెన్న వేసి నైవేద్యంగా చూపించి దానిని భార్యాభర్తలు ప్రసాదంగా తీసుకోవాలి. ఇలా ప్రతిరోజు కృష్ణయ్యకు పెట్టిన నైవేద్యం మనం తినడం వల్ల సంతానం కలుగుతుంది అంటారు. అలానే పుత్ర సంతానం కావాల్సిన వాళ్ళు కూడా కృష్ణయ్యకి వెన్న నివేదన చేసి ఆరాధిస్తే పుత్ర సంతానం కలుగుతుంది అంటారు.
కృష్ణయ్య దగ్గర అంటే మామూలుగా మనకి ఫ్లూట్ పట్టుకొని రాధాకృష్ణులు ఉంటారు కదండి, అలాంటి విగ్రహం కాదు, చిన్న బాలుడి రూపంలో ఉన్న వెన్న తినే కృష్ణుడి విగ్రహాన్ని పెట్టుకోవాలి. ఆ విగ్రహానికి వెన్న నివేదన ప్రతిరోజు చేసుకోవాలి. ఇప్పుడు మీకు వీడియోలో చూపిస్తుంది కదా. నేనైతే మాకు పిల్లలు పుట్టక ముందు మేము ఫస్ట్ టైం కొన్న విగ్రహం ఇదేనండి పూజా మందిరంలోకి. ఇలా పాకుతూ చేతిలో వెన్న ముద్ద ఉన్న కృష్ణుడి విగ్రహాన్ని తీసుకున్నాము. ప్రతిరోజు మా పూజా మందిరంలో నేను నిత్య పూజ చేసుకుంటూనే కృష్ణుడికి వెన్న నైవేద్యంగా పెట్టేదానండి. ఆ వెన్నని మేమిద్దరం తినేవాళ్ళం. అలా కొన్ని రోజుల తర్వాత ఎన్నో ఆటంకాలు ఎదుర్కొన్నా కూడా నాకు ఇద్దరు బాబులేనండి, ట్విన్స్ పుట్టారు. నేను నిజంగా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను, ఇప్పటికీ మర్చిపోను. ఈ చిన్ని కృష్ణుడి విగ్రహం మా పూజా మందిరంలో ఇప్పటికీ ఉంటుంది. కానీ నాకు బాబే కావాలి, పాపే కావాలి అని నేనేం కోరుకోలేదండి. జస్ట్ నాకు పిల్లలు పుడితే చాలు అని ఈ చిన్న కోరికే కోరుకున్నాను. కొంతమందికి ఒక్కొక్క నమ్మకం ఉంటుంది కదా, మనం చేసే పూజల్లో అన్నీ కాకపోయినా కొన్నైనా ఫలిస్తాయండి. అంటే ఆ కర్మ నిదానంగా కరుగుతూ ఉంటుంది. మనం ఏదైనా బలంగా నమ్మి ఆచరిస్తే తప్పకుండా అది ఫలిస్తుంది. మీలో ఎవరైనా సరే ఇలా వెన్న తినే కృష్ణుడికి రోజు వెన్న పెట్టాలి అనుకుంటే మీ పూజా మందిరంలోనే పెట్టుకోక్కర్లేదండి. మామూలుగా మీరు విడిగా పెట్టుకున్నా పర్వాలేదు. ఇలాంటి ఇత్తడి విగ్రహాన్నే కాదండి, మామూలుగా వెన్న తినే కృష్ణుడు మనకి ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ అని, మార్బుల్ అని ఇట్లా కూడా వస్తాయి కదా, వేరే మెటల్స్లో కూడా వస్తాయి కదా. సో అవైనా సరే మనం తెచ్చిపెట్టుకొని ఆ బాలకృష్ణుడికి మనస్ఫూర్తిగా వెన్న నివేదన చేయొచ్చు. ఎప్పుడైనా ఇలా krishnastami వచ్చినప్పుడు ఘనంగా స్వామికి పూజ చేసుకోండి. అంటే ఇంట్లోకి చిన్న పిల్లల పాదాలు వేస్తున్నట్లుగా ఆ పాదాలకి పసుపు, కుంకుమ, పువ్వులు పెట్టి పూజా మందిరం దగ్గర కూడా కృష్ణుడి పాదాలు వేసుకొని తులసి దళాలతో ఆ కృష్ణ పరమాత్మని పూజించాలి. ఒకవేళ ఎవరికైనా ఈ విధంగా ఇంట్లో కానీ కృష్ణుడి ఫోటోకి కానీ పూజ చేయడం కుదరలేదనుకోండి, అలాంటి వాళ్ళు బయట గోమాతకైనా పూజ చేసుకోవచ్చు. దగ్గరలో ఏదైనా గోశాల ఉన్నట్లయితే అక్కడికి వెళ్ళి ఆ గోవుకి మనం సేవ చేసినా, తినడానికి ఏమైనా పెట్టినా, ఆ గోవుని పూజించినా కృష్ణ పరమాత్మని పూజించినట్లేనండి. అంతేకాదు, krishnastami రోజు మీ ఇంటి దగ్గరలో ఏదైనా ఆవు ప్రసవించినట్లయితే ఆ ఆవు దగ్గర మీకు వీలైనన్ని ప్రదక్షిణలు చేసి మనస్ఫూర్తిగా ఆవుకి దండం పెట్టుకోండి. ఎందుకంటే అలా ప్రసవించిన ఆవు దగ్గర సాక్షాత్తు ఆ కృష్ణుడే ఉంటాడంట. ఈ krishnastami రోజు ఇంట్లో ఉన్న మగపిల్లల్ని అస్సలు తిట్టకూడదంటండి. ఇంట్లోనే కాదు, బయట అయినా సరే మగవారిని ఆ కృష్ణ పరమాత్మ ఆవహించి ఉంటారంటండి. అందుకని ఆ రోజు మగపిల్లల్ని అస్సలు తిట్టకండి. వాళ్ళలో కూడా ఆ కృష్ణుణ్ణి చూసుకొని ప్రేమగా ఉండాలి. ఈ శ్రీకృష్ణ జన్మాష్టమికి అందరూ ఆ కృష్ణుణ్ణి ఆరాధించుకోవాలి. అందరికీ ఆ కృష్ణుడి అనుగ్రహం కలగాలని కోరుకుంటున్నాను. జై శ్రీకృష్ణ. శ్రీమాత్రే నమః.